మీరు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు?
మేము వైసీపీ,
వచ్చిన వాళ్ళు?
టీడీపీ.
ఇప్పుడు ఇది రాజకీయంగా జరిగిన సంఘటన.
అంతే అంతే.
పార్టీల పరంగా మీకు వాళ్ళకి ఇరు ఇంతకుముందు గొడవలు ఉన్నాయా?
గొడవలంటే ఉన్నాయిలే కానీ మేము పోయారు, మేము కూరగాయలు అమ్ముకోం, మా బతుకు మేము బతుకుతున్నాం.
మీరు ఆ ఊళ్ళో ఉన్నప్పుడు ఏమైనా గొడవలు ఉన్నాయా?
ఆ ఊళ్ళో ఉన్నప్పుడు చెప్తున్నాను, మాకు ఈ తగాదకి ఇలాంటి గొడవలకి సంబంధమే లేదు. కానీ మేము బతుకుతుంటే మమ్మల్ని కేసు పెట్టారు. ఏడా మా వాళ్ళ అత్తగారు దయగలో ఉంటుంటే మా కొడుకు తగాదతో సంబంధం లేదు, లేనోని కేసు పెట్టారు. పెట్టినప్పుడు ఖచ్చితంగా ఉంటుంది కదా. పోయిన మాట నిజమే, పోయింది. కానీ మటర్ బట్టలకి లేడు, లేదు ఊరక కర్రకు మాత్రం పక్కన పోయి నిలబడ్డాడు. దానికి చంపేస్తారు, ఈ పిల్లగాళ్ళని చేస్తారు, ఈ రకంగా చేస్తారు.
వినుకొండలో మీరు ఎక్కడుంటే ఎంతమంది వచ్చి ఎలా తీసుకెళ్లారు, అక్కడ ఏం జరిగింది అది చెప్పు క్లియర్గా.
వెంకుపాలెం కొరవకాడ
మీరు ఎక్కడున్నారు?
మేమా మేము ఉండేది మిద్దెబాయి బీడు.
మిద్దిబాయి దగ్గర ఉన్నారు. వాళ్ళు అక్కడికి వచ్చారా?
ఆహా, కూరగాయలకు పోతుంటే వెంకుపాలెం కొరవకాడ పట్టు
ఎవరెవరు వెళ్తున్నారు కూరగాయలకి?
మా అల్లుడు, మా రెండు అమ్మాయి, మా అల్లుడు రవి, భువనేశ్వరి, మా ఆడోళ్ళు నాగరాజు, నా కొడుకు నాగరాజు, నలుగురు.
పేర్లు చెప్పాలి. మొత్తం వెళ్తున్నారు. వెళ్తుంటే ఎక్కడ జరిగింది?
వెళ్తుంటే కారు అడ్డం తిరిగి వెనక మారిన మొత్తనే కారు అడ్డం తిప్పి దిగ దేవతతో ఈ గొడ్డలు తీసుకొని కొట్టారంట. వాళ్ళు చెబుతుంటే నేను నేను లేనులే, వాటిలో నేను లేను.
ఓహో.
అది జరిగింది.
ఇప్పుడు ఇప్పుడు ఎవరిని తీసుకెళ్ళిపోయారు వాళ్ళు?
ఒంటేరు నాగరాజు నా కొడుకుని,
మీ కొడుకుని తీసుకెళ్ళిపోయాడు. మీది ఆ సంగమేశ్వర, అది ఆ ఊరే. రవి వాళ్ళకి మీరు ఏమవుతారు?
అల్లుడు మా అల్లుడు.
మీ వాళ్ళు నువ్వు పిల్లనిచ్చావు.
వాళ్ళు చుట్టాలే కానీ టంగుటూరు చివరి వాళ్ళు మా చుట్టాలే కానీ వాళ్ళకు మాకు కుదరక మేము వచ్చి ఉంటున్నాం, బతుకుతున్నాం.
కొద్ది జరుగు, కొద్దిగా జరుగు, ఫస్ట్ నేను చెప్పు.
కూరగాయలు అమ్ముకోం, జీవనాధారం చేసుకొని బతుకుతున్నాం. నలుగురు పిల్లలు నా కొడుకు బతికించుకుంటున్నాం, తీసుకొచ్చుకొని బతికించుకుంటున్న నా కొడుకుని కుర్ర వెళ్ళటం వెంకుపాలెం కుర్ర కాడ పట్టుకొని తీసుకెళ్ళాం కార్లు వేసుకొని. టంగుటూరు చెవిటి కొడుకులు ఇద్దరు కొండ, మళ్ళీ మల్లికార్జునం, మరి కంచర్ల బొర్ర కొడుకు రామాంజీ, మరి ఆ వాళ్ళ నాన్నరావు కొడుకు జల్లయ్య జల్లయ్య, మరి పోతే ఆరిద్ద మణి మణి
వాళ్ళకి ఆ పార్టీ గొడవలు ఉంటే గొడవలు ఎందుకులేని వచ్చి ఇక్కడ బతుకుతున్నారు. మూడు నెలలు అయింది వాళ్ళు వచ్చి డైలీ కూరగాయలు అమ్ముకొని
కూరగాయలు అమ్ముకొని బతుకుతాం.
కూరగాయలు అమ్ముకొని బతికే వాళ్ళని ఇవాళ మ్యాప్ వేసి అడ్డం తగిలి కర్ర ఈ గొడ్డలతో కత్తులతో కొట్టి కాపు కాసి ఆటో పగల కొట్టి నన్ను నరికి ఇంకా అబ్బాయిని తీసుకెళ్ళారు.
కాపు కాసి
ఆ అబ్బాయి ఎంతమంది ఉన్నారు మీరు?
మేము నలుగురు మొత్తం, నేను, మా ఆడోళ్ళు, ఆ అబ్బాయి
ఆ అబ్బాయిని తీసుకెళ్లారా?
తీసుకెళ్ళారు కారులో.
ఏ ఊరు వాళ్ళు వాళ్ళు వచ్చిన వాళ్ళు?
దుర్గి మండలం జంగమేశ్వరపాడు జంగమేశ్వరపాడు
జంగమేశ్వరపాడు, జంగమేశ్వరపాడు దుర్గి దగ్గర
మీకు వాళ్ళకి ఏంది గొడవలు? మీ ఎందుకు ఎందుకు జరిగింది ఇది?
గొడవలు లేవు సార్.
అది ఇంతకుముందు ఊర్లో పార్టీ గొడవలు ఉన్నాయి సార్. పార్టీ గొడవల వల్ల వాళ్ళకి వీళ్ళకి ఏమైందో మరి మధ్యలో పార్టీ గొడవలు వచ్చి వీళ్ళు బతుకుతున్నారు. బతుకుతుంటే సరే ఉండండి ఇల్లు అద్దెకు చూపించి ఇంట్లో పెట్టాం. పెట్టంగానే మూడు నెలలు ఏంది వచ్చి బాగానే ఉన్నారు, అంతా బాగానే ఉన్నారు. మరి వీళ్ళు ఎట్లా వచ్చారు, వచ్చి మ్యాప్ వేసి కొట్టి తీసుకెళ్ళారు.
ఇప్పుడు మీ తీసుకెళ్ళిన అతను ఏ పార్టీ?
వైఎస్.